కారు కోతలు కూస్తే దాని ఫలితాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే అది ఇమ్మీడియట్గా రియాక్షన్ ఉంటుంది. కానీ కూటమి ప్రభుత్వం కొంచెం ఆచి తూచి మరొకసారి అవకాశం ఇద్దాంలనే ఉద్దేశంతో కొంచెం ఆదమర్చి పనిచేస్తుంది. దాన్ని చాలామంది అనుకుంటారు, నా విజయం కావాలా, నన్ను చూసి కూటమి భయపడిపోతుంది కావాలా, నన్ను చూసి కూటమి గజగజలాడ వణికిపోతుంది కావాలా అనేటువంటి అతి ఆలోచన, అతి భ్రమలో బతుకుతుంటారు. నిన్న karumuri venkatreddy మీ అందరికీ తెలుసు, ఇంతకుముందు కారు కోతలు కూసే ఈ karumuri venkatreddy గారికి నిన్న పోలీసులు అరెస్ట్ చేసి తాడిపత్రి తీసుకెళ్లి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అయితే న్యాయస్థానంలో ఏదైతే అతన్ని రిమాండ్ పంపించకుండా బెయిల్ మంజూరు చేశారు. సరే, ఎవడైనా ఏంటంటే సరే వచ్చినామంటే ఒకటి రెండు సార్లు దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాడు. కానీ మనోడు ఇక నా ప్రతాపం చూడండి, నేనంటే ఏంటో చూపిస్తాను, నా దెబ్బకి తెలుగుదేశం పార్టీ అంతా హడలైపోవాలి, చంద్రబాబు నాయుడు లోకేష్ నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెడతారనుకుంటే పెట్టలేకపోయారు, హైప్ వస్తే నాకు రేపు టైం జగన్మోహన్ రెడ్డి ఫారిన్ బ్రాండ్ ఇస్తాడు, ఇప్పుడు దాకా చీప్ బ్రాండ్ తాగుతున్నాను, ఇక ఫారిన్ బ్రాండ్ తాగాలనుకున్నాడో ఏమో, ఒళ్ళు బలిసి, ఇంకా చెప్పాలంటే బలిసి మాట్లాడుతున్నాడు. వాడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. వాడు ఆ కారు కోతలు కూస్తున్నాడు ఆ karumuri venkatreddy గారు. వాడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
నాకేం రోగాలు ఉన్నాయి ఒళ్ళంతా అని బెయిల్ అడగల నేను నిన్న మేజిస్ట్రేట్ గారిని. రోగాలు ఉన్నాయి ఒళ్ళంతా అని అడగల, కన్ను పోయిద్ది కూర్చోలేకపోతున్నా నిలబడలేకపోతున్నా అని అడగల. లేదంటే కేసులు పెడతారనే భయంతో ఢిల్లీ వెళ్ళి పారిపోయి లోకేష్ లాగా అమిత్ షా కాళ్ళు పట్టుకోవాలా. మా పార్టీ ఎంటైర్ నాకు సపోర్ట్ ఉంది. సో ఈ రోజుకి చెప్తా ఉన్నా, మీరు రాసినటువంటి తప్పుడు రాతలకు సంబంధించి ఖచ్చితంగా నేను లీగల్ నోటీసులు ఇవ్వబోతా ఉన్నా ఈ పత్రికలకి. ఎందుకంటే ఎవరైతే రాశారో ఈ వార్తలు రాసి బాత్రూంలో హార్పిక్ డబ్బా బెదిరించడం, ఓ పని చేయండి, మా ఇంట్లో పనమ్మాయిని తీసేస్తా, వారానికి ఒకళ్ళు వచ్చి ఈ రాసినటువంటి వార్తలు రాసేవాళ్ళు లేదంటే ఆ తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఆ హార్పిక్ డబ్బాతో కడిగేటటువంటి పనులన్నా వీటి చేయండి, ఇస్తాం వారం వారం డబ్బులు, ఊరనే ఏమొద్దు. ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకొని రాస్తే మంచిది. మీ కేసుల గురించి ఎవడో భయపడ్డు, ఇట్లాంటి రాతలకి అసలు ఇంకెవడో భయ.
చంద్రబాబు నాయుడు గారి వయసు వస్తే నీకు లెగవదురా, నీకు లెగవదు. లెగవదు అంటే చెయ్యి కాలు లెగవదు, ఇంకోటి అనుకోవద్దు. నోరు లెగుస్తుందిలే, నోరు లెగుస్తుంది. ఎప్పుడు దాకా లెగుస్తుంది అంటే నువ్వు ఇలా వాగి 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 చివరికి ఎక్కడో చోట నిన్ను మళ్ళీ ఈసారి ఎత్తుతారు, ఈసారి ఇంకా ఉండదన్నమాట. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తలకిందులు తపస్సు చేసిన ఎంటైర్ ysrcp మొత్తం ఎంటైర్ తలకిందులు తపస్సు చేసినా కూడా ఈసారి నువ్వు బయటకు వచ్చే ఛాన్స్ ఉండదు.
ఆ విధంగా తొందరలోనే నీ కారు కోతలకు సమాధానం చెప్పే సమయం దగ్గరలోనే ఉంది. ఇంకో మాట మాట్లాడుతున్నా, ఈడే నువ్వే అడకదెంగుతున్నావు, నువ్వే ysrcp ఆఫీస్లో రూపాయికి 2 రూపాయలకి వాడు ఇచ్చే డబ్బుల కోసం కుక్కలాగా మురుగుతా ఒక షో చేశాను, షోకి నాకు 1500 కొట్టండి, నేను ఇప్పుడు మళ్ళీ సాక్షి లైవ్ డెబేట్లో పార్టిసిపేట్ చేస్తాను, 2000 అడక దెంగుతున్నావు. అడక్క దెంగేవాడు నీకాడ ఎవడరా? నీ ఇంట్లో మళ్ళీ పని మనిషి అంట, నీ బొత్తుకి మళ్ళీ పని మనిషిని కూడా పెట్టాడు వీడు. అరే ఎచ్చల మాటలు ఎచ్చల కోతలు తగ్గించుకో. నువ్వేదో ఇవాళ పెద్ద బెయిల్ బయటకు వచ్చింది, నేను పెద్ద మొగోణ్ణి అని చెప్పేసి మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడు వయసు వస్తే నిన్ను నీ కనీసం చెయ్యి కాదు కనుక ఒక అడుగు కూడా అటు ఇటు కదిలించలేవు. సరే, మా నాయకుడు అంటే కన్ను బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదని బయటకు వచ్చాడు. ఆయన వయసు 75 సంవత్సరాలు. మరి జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లో ఉన్నాడు కదా, ఏం బాగాలేదని బయటకు వచ్చాడు? ఎవడు కాళ్ళు పట్టుకొని బెయిల్ తెచ్చుకున్నాడు? అరే ఎర్రి స్థాయికి తగ్గట్టు మాట్లాడరా ఎర్రినాయాల. నీ రేంజ్కి నీ బతుక్కి నువ్వు కూడా మాట్లాడుతున్నావు. ఒకసారి బెయిల్ వచ్చింది కదా అని ఏదో ఒకసారి జడ్జి గారు ఏదో వదిలేశారు కదా అని చెప్పేసి అతి శోకాలు మాట్లాడావనుకో, నీ అంతటి నువ్వే బొక్కలోకి వెళ్ళటానికి దారిని చూసుకుంటావు. ఢిల్లీలో సోనియా గాంధీ కాళ్ళు పట్టుకుంటేనే కదా మీకు బెయిల్ ఇచ్చింది. అది నేను చెప్పేది ఏముంది, సాక్షాత్తు భారతీరెడ్డి గారితో పాటు వెళ్ళి సోనియా గాంధీ గారు కాళ్ళు పట్టుకున్నామని చెప్పి షర్మిలా గారు చెప్పారు, అట్లాగే అనిల్ బ్రదర్ చెప్పాడు. ఇంకా మీకు సిగ్గు ఎక్కడుంది? ఏమనంటే మేము ఢిల్లీని ఢీ కొట్టిన మగాడు మా జగన్ అన్న అంటాడు. అన్న ఎప్పుడు ఆడవాళ్ళ మీద చూపిస్తాడు ప్రతాపం, మగవాళ్ళ మీద చూపించడు. అసలు ఈ స్థాయి మాటలు మన ముడ్డి కింద ఏముంది, మన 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 బతుకేంది, మన చరిత్ర ఏంది, మనం ఎట్లా వచ్చాము? శవాలతోటి పార్టీ పెట్టుకొని చిల్లర పనులు చేసుకుంటూ అధికారంలోకి వచ్చి బాబాయిని లేపి మనం అధికారంలోకి వచ్చి ఇలా సిగ్గు లేకుండా మీ కింద 15 ఏళ్ళ మీ పార్టీ చరిత్ర కింద అంత రక్త చరిత్ర, అంత దరిద్రం, నీచాతి నీచమైనటువంటి స్టోరీ, కోడి కత్తి, కోడిగుడ్డు, గులకరాయి, ఇలాంటి చెత్త చెత్త పనులన్నీ చేసుకొని 15 ఏళ్లలో మీరు మీ చరిత్ర కింద ఇంత కంపు కొడుతుంటే ఈ ముండ మాది కడగండి, హార్పిక్ కేసు కడగండి, ముందు నీది నువ్వు నోరు కడుక్కో, తర్వాత కింద కడిగినా కడకపోయినా ముందు నోరు కడుక్కోరా గూక్లేగా. అరే గూక్లే హౌలేగా, ఫస్ట్ నీ నోరు కడుక్కో. నీ బతుక్కి ఆ సాక్షి ఆఫీసులోను సాక్షి స్టూడియోలో అడక్కదెంగి బతికే నా కొడక, నీకు మళ్ళీ ఇంకొక పని మనిషిని పెట్టుకొని వాడికి జీతం ఇచ్చే స్థాయి ఉందా నీకు? నీ రేంజ్ నీ నువ్వు మాట్లాడుతున్నావు కదా చిల్లర నా కొడక, చిల్లర మాటలు మాట్లాడుతున్నావు. కానీ లీగల్ నోటీసులు ఇస్తారంట, వాళ్ళ బొచ్చు బీకుపోయి వాళ్ళది. అర్థమైందా? నీలాంటోడు జగన్మోహన్ రెడ్డి లాంటోడు యుద్ధం చేస్తేనే చివరికి రాము అధికారం కోసం రామోజీరావు కాళ్ళు పట్టుకున్నాడు వాళ్ళ ఇంటికి పోయి జగన్మోహన్ రెడ్డి. రామోజీరావుని కలవలేదా జగన్మోహన్ రెడ్డి? అయ్యా నువ్వు వార్తలు రాయి మాకయ్యా, రాత్రి నేను అధికారంలోకి రాలేను, ఈ ఒక్కసారికి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి రామోజీరావు ఇంటికి వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడు. రావులాగా ఎక్కడున్నావు ఆ టైంలో నువ్వు?
ఎవడు దొడ్లో బాత్రూమ్ కడుక్కుంటున్నావు, ఎవడు దొడ్లో హార్పిక్ లేసి క్లీన్ చేసుకుంటున్నావు పనికి మాలినోడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకీయాలు రాజకీయాలా మాట్లాడు, అర్థమైందా? మీలాగా ప్రతి ఎలక్షన్స్కి వచ్చి మా నాన్న లేడు, మా అమ్మ లేదు, మా బాబాయిని చంపేశారు, మా చెల్లిని నా నుంచి దూరం చేశారు అని చెప్పేసి ఇలాంటి సింపతి డ్రామాలు మాట్లాడటం, లేకపోతే కులాల మధ్య కుంపటి పెట్టడం, ఏదైనా ఇలాంటి లంగా పనులు చేసి మేము అధికారంలోకి రాలా. ప్రజలకు అభివృద్ధి చెప్పాం, అభివృద్ధి చేయటం కోసమే కూటమి కట్టాం, జత కట్టామని చెప్పాం. మీలాగా సింహం సింగిల్గా వస్తుంది జెండాలు. అరే బాబు, ప్రజాస్వామ్యంలో పార్టీలు పొత్తు పెట్టుకోవచ్చని ప్రజాస్వామ్యంలోనే ఉందిరా భయ్. మీలాగా మర్డర్లు చేసేవాళ్ళు అసలు మీ పార్టీతో ఎవడన్నా పొత్తు పెట్టుకుంటాడా? పొత్తు పెట్టుకుంటానికి మీకు అసలు క్రెడిబిలిటీ ఉందా? ఏముందిరా మీ క్రెడిబిలిటీ? క్రిమినల్స్తో పొత్తు పెట్టుకోవడానికి ఆఖరికి సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు కూడా ముందుకు రావు. మీకు పొత్తు పెట్టుకోవడానికి ఎట్లాగో రావు కాబట్టి అది కప్పెట్టుకొని మేము పెద్ద మొగాళ్ళం, వీరులం, సూరులం అని చెత్త డైలాగులు కొడుతున్నావు. అరే karumuri venkat reddy వాడు గుర్తుపెట్టుకో, మొన్న మిస్ అయిపోయావు, ఈసారి ఎత్తితే ఖచ్చితంగా మిస్ అవ్వటం ఏమి ఉండదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు నీ బతుక్కి నీ స్థాయికి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గురించి మాట్లాడే స్థాయి కాదురా నీది. నీ స్థాయి మాలాంటి వాళ్ళకే కౌంటర్ ఇచ్చే స్థాయి నీది. నువ్వు బిల్డప్ ఏదో మాట్లాడేదో ఒకసారి జైలుకి వెళ్ళి పెద్ద పోటుగాడిని పొద్దున్నే కండ వేసి నేను పెద్ద పోటుగాడిని లైవ్ డిబేట్స్లో మాట్లాడుతున్నావు. వీడిని అరెస్ట్ చేస్తేనేమో రెడ్ బుక్ రాజ్యాంగం, బెయిల్ వస్తేనేమో న్యాయం గెలిచింది. అందుకే రా ఎదవల్లారా మీ 11 సీట్లు ఇచ్చింది, అందుకే మీ 11 సీట్లు ఇచ్చింది. అదే ప్రజలు అందుకే బొచ్చు బీకి చేతిలో పెట్టారు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటూ గుర్తుపెట్టుకో, అర్థమైందా? చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్లో అరెస్ట్ చేసి సాక్ష్యాధారాలు ప్రొడ్యూస్ చేయించేత కానీ చెత్తనాయాలారా మీరు కూడా మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గురించి. వాయిదాలు కావాలి, ఎవడన్నా ఆరోపణలు ఎదుర్కొంటున్న వాడు ఎంతసేపు ఉన్నా నాకు వాయిదాలు కావాలని అడుగుతారు. కానీ మీరు కేసు పెట్టి ఆధారాలు సమకూర్చుకొని చేతగాక వాయిదాల మీద వాయిదాలు అడిగారు. మీ జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద బయట ఉన్నాడు. భారతదేశ చరిత్రలో గిన్నీస్ బుక్ రికార్డు బద్దలు కొట్టాడు. ఇన్ని రోజులు బెయిల్ మీద ఉన్నటువంటి ఎవరు లేడు జగన్మోహన్ రెడ్డి తప్పనిచ్చి. ప్రతిసారి ట్రయల్ పిటిషన్ వేస్తా, ట్రయల్ పిటిషన్ వేస్తా, న్యాయ వ్యవస్థలతోటి ఇప్పటికైనా దమ్ము ధైర్యం మీ జగన్మోహన్ రెడ్డి నేను తప్పు చేయలేదు, అవినీతి చేయలేదని న్యాయస్థానంలో దాని మీద కేసులు విచారణ వేగవంతం చేయమని ఒక పిటిషన్ వేయమని చేతనైతే చేత్తనాయాల. మీ బతుకులకి మీ కింద ఇన్నుంటే నువ్వు కూడా వచ్చి పెద్ద మొగోళ్ళు లెక్కన మాట్లాడుతున్నావు. చివరికి ఆడపిల్ల బయటకు వచ్చి ఆడపిల్ల మీద కూడా కామెంట్లు చేశారు కదరా మీరు మీ పార్టీ. అందుకేరా మీ పార్టీ 11 సీట్లు వచ్చింది. సిగ్గులేని మాటలు, ఇలాంటి మాటలు మాట్లాడబెట్టి 11 సీట్లు వచ్చింది.